హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ శుభోదయం. నా పేరు Venkateswarlu, means Thati Venkateswarlu. My channel name is at the rate Thati Venkateswarlu five three eight two. ఈరోజు నేను ఒక స్త్రీ గురించి, స్త్రీల గురించి సమాజంలో మాట్లాడబోతున్నాను. ఒక స్త్రీకి మనము ఎలా గౌరవించాలి, ఏమిటి అనేది నేను చెప్పబోతున్నా. అసలు స్త్రీ అనేది మనకు మూల కారణం మన జన్మకు. ఆమె లేనిది మనకు ఈ సమాజమే లేదు కదా. కాబట్టి మనము స్త్రీకి ఇచ్చే రెస్పెక్ట్ మాత్రం చాలా ఇవ్వాలండి. జన్మనిచ్చేదే స్త్రీ కాబట్టి మనము కంపల్సరీ స్త్రీలను బాగా చూసుకోవాలి. ఒక తల్లిలాగైనా, ఒక భార్యలాగైనా, ఒక చెల్లెలాగైనా మనకు స్త్రీ అనేది ఎంతో సపోర్ట్ఫుల్గా ఉంటుంది. అసలు స్త్రీ లేనిది జన్మంటూ లేదు. స్త్రీయే సమాజంలో ముఖ్య కారణం. స్త్రీ మనల్ని మనకు జన్మ ఇవ్వాలంటే నైన్ మంత్స్ భరించాలండి. ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని కష్టాలు పడుతూ, ఎంత బరువు మోస్తూ ఆమె ఆ నైన్ మంత్స్ కష్టపడి కాపాడుకుంటూ జన్మనిస్తుంది. మరి అలాంటప్పుడు ఒక స్త్రీని మనము మంచిగా గౌరవించి, ప్రోత్సహించి చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. స్త్రీ అనేది ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక అమ్మలాగా, భార్య కూడా మనకు ఉంటుంది. కాబట్టి స్త్రీ మనకంటూ కూడా అన్నీ చేసి పెడుతుంది. అన్ని బాధ్యతలు మోస్తూ, బరువులు మోస్తూ, కష్టపడుతూ, ఇంట్లో పనే కాకుండా మనకు చేతోడు వాతడుగా అన్ని పనులు కూడా ఇప్పుడు అందరూ కూడా చేస్తున్నారు. కాబట్టి మనం స్త్రీకి మంచిగా గౌరవిస్తే మనం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. అది సంసార పరంగా కావచ్చు, బంధుత్వం పరంగా కావచ్చు, ఒక స్కూల్ కాలేజీలో ఒక ఫ్యాకల్టీ అయి ఉండొచ్చు, ఎనీ ఫీల్డ్ ఏదైనా సరే మనము సహకరిస్తూ మంచిగా పని చేసుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. స్త్రీ లేనిది మనకు జన్మ లేదు, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఆమె ఎంత కష్టపడి బయట చేసి సాది పెంచి చేసి చిన్నప్పుడు ఆలించి పాలించి చేసి అన్నీ కూడా ఒక తల్లికే అవి తెలుస్తుంది.
ఒక బిడ్డ యొక్క బాధ కూడా తల్లికే తెలుస్తుంది. అయ్యో నా కొడుకు ఎలా ఉంటాడు, ఏంటి, ఏమవుతాడు, ఎలా ఉంటాడు. ఎందుకనగా అంటే బయటపడ్డ కాంచి కూడా ఆమె చేతుల మీదనే తిరుగుతూ, ఎత్తుకుంటూ, ఆలిస్తూ పాలిస్తూ, అన్నం పెడుతూ, చందమామ చూపిస్తూ, ఎన్నో కథలు చెప్తూ, ఎన్నో స్టోరీలు చెప్తూ మంచిగా బుజ్జగించి ఆలగించి చేస్తుంది. కొడుకు పడతాడేమో, కొడుకు అటు వెళ్తాడేమో చూసుకుంటూ కనురెప్పలా ఉంటుంది. కాబట్టి స్త్రీ మనకు సమాజంలో ముఖ్యమైన పాత్రగా మనము అనుకోవాలి. అలాగే ఒక కొడుకే కాకుండా ఒక భర్త కానీ, ఒక మామయ్య కానీ, సంసారపరంగానే అన్నిట్లో కూడా ఆమె యొక్క పాత్ర అనేది చాలా ఉంటుందండి. స్త్రీ లేకుండా ప్రపంచంలో ఏది కూడా మనమేమీ కూడా చేయలేము. కాబట్టి స్త్రీ అనేది మనకు జన్మనిచ్చి తల్లిగా, ఒక భార్యగా, ఒక చెల్లెగా, ఒక అక్కలా మనకు ఆమె ఉంటుంది. ఒక బాబు స్కూల్కి వెళ్ళాలంటే ఆ తల్లి మార్నింగ్ లేచి ప్రిపేర్ చేసి టిఫిన్ బాక్స్ పెట్టి షూ వేసి డ్రెస్ వేసి టై కట్టి బ్యాగులో బుక్స్ పెట్టి ఒకసారి అడిగి కూడా, నాన్న అన్నీ ఉన్నాయా, ఇంకేమైనా కావాలా, బ్రేక్ఫాస్ట్ తింటావా అని కొన్ని స్నాక్స్ పెట్టేసి ఆ యొక్క ఏమి కావాలో అన్నీ కూడా సమకూరుస్తుంది. అలాగే భర్త కూడా డ్యూటీకి వెళ్ళే ముందు, ఏమండి మీ బాక్స్ పెట్టాలా, ఏం పెట్టాలి, ఏమి కావాలి అని అడిగేసి అన్నీ కూడా సర్ది పెట్టేసి రెడీగా ఉంచేస్తుంది. కాబట్టి స్త్రీ అనేది చూడండి, ప్రతిదీ కూడా ఆమె పని ఆమె చేసుకుంటూ మన గురించి ఆలోచిస్తూ అన్నీ కూడా స్త్రీ చేస్తుంది. అందుకే మాకు తల్లి చూడండి, ఒక బిడ్డ గురించి ఎంత కష్టపడుతుంది. నా కొడుకు మంచి చదవాలి, మంచిగా పైకి రావాలి, మంచి స్టేజ్లో ఉండాలి అనే ఆకాంక్షతోనే ఆమె ఎప్పుడూ కూడా ఆలోచిస్తుంది. ఏం తండ్రి కూడా అంతేనండి, తండ్రి కూడా ఏం తక్కువ కాదు, అతను కూడా ఆలోచిస్తారు. కాకపోతే తల్లి అంటే కొంచెం ప్రేమ ఉంటుంది కాబట్టి తల్లి ఇంకా కొంచెం ప్రేమ అనేది చూపిస్తుంది. సమాజంలో తల్లి యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. తల్లి కానీ, భార్య కానీ, అక్క కానీ, చెల్లె కానీ వీళ్ళంతా కూడా స్త్రీలే. అందరికీ కూడా మనము మంచిగా గౌరవించి మనము చేసుకుంటే చాలా చాలా సింపుల్గా హ్యాపీగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న సజెషను మీ ముందు తీసుకొచ్చాను. Thank you. మళ్ళీ కలుస్తాను మీకు వీడియోలో.